ఏపీ మున్సిపల్ ఇంజనీరింగ్ యూనియన్ కార్మికుల సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇప్పటికే 49 రోజులు గడుస్తుంది, రేపటితో 50 రోజులు గడుస్తుంది. మరి 50 రోజులు గడుస్తున్నటువంటి కూడా ఈ ప్రభుత్వం ఈ కార్మికులను పిలిచి ఏమైతే అడుగుతున్నారో న్యాయపరమైన జీతాలు, గత ప్రభుత్వంలో ఏదైతే ద్రోవ జరిగిందో 6,000 రూపాయల అలవెన్స్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి పారిశుద్ధ్య కార్మికులు ఏ విధంగా ఇచ్చారో దాన్ని మేము కూడా ఈ రోజున ఆ 36వ జీవో ప్రకారం 6,000 రూపాయల అలవెన్స్ మా కార్మికులకి ఇవ్వమని అడుగుతున్నాం. వాటర్ సప్లై కార్మికులకి, అలాగే స్ట్రీట్ లైట్ కార్మికులు, పార్కులో పనిచేసే కార్మికులు, అండర్ గ్రౌండ్ వెహికల్ డిపోలో పనిచేసే మెకానికులకి, కంప్యూటర్ ఆపరేటర్కి ఈ రోజు అడుగుతున్నాం. మరి ఈ రోజుకి మా సమస్యల మీద 49 రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులందరూ సమ్మె నిర్వహిస్తున్న ప్రభుత్వం పిలిచి మమ్మల్ని న్యాయం చేయకుండా చూస్తూ ఉంది. మరి ఈ రోజున మరి గత నెల 2వ తారీఖున పిలిచి ప్రభుత్వం ఏదైతే మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు పిలిచి సీఎం గారు దృష్టిలో పెడతానని చెప్పారు. ఇప్పటికే 2వ తారీఖు నుంచి ఈ రోజు 24 రోజులు వచ్చినా సరే ప్రభుత్వం మమ్మల్ని పిలిచి న్యాయంగా కోరికలు ఏవైతే ఉన్నాయో జీతాల గురించి పట్టించుకున్న పరిస్థితులు ఈ రోజు ఉంది. మరి దానికి అనుగుణంగా మేము మీ ప్రభుత్వంలో కార్మికులు పట్టించుకోకపోతే మేము కూడా రేపటి రోజున ఇప్పటికే 22వ తారీఖున ఐక్యచారణ ఏర్పడినటువంటి ఫెడరేషన్ నాయకత్వాలన్నీ కూడా మీ సమ్మె నోటీస్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. 22 డెడ్ లైన్గా పెట్టాం, 22 గడిచి ఇప్పటికే ఈ సమ్మెలో దిగి పూర్తి స్థాయిలో సమ్మెలు దిగి ఉన్నాయి. మరి రేపటి రోజున నీళ్లు కరెంటు ఆగిపోతే ఈ పరిస్థితి ప్రభుత్వానికే మరి ఈ బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. మరి మమ్మల్ని పరిస్థితి తక్షణమే ఏదైతే మేము అడుగుతున్నామో 6,000 రూపాయలు ఎలవెన్స్కి ఇస్తే ఏదైతే గత ప్రభుత్వాలు ఇచ్చారో అవి మాకు కూడా ఇప్పుడు పిలిచి ఇమ్మని అడుగుతున్నాము. అలాగే మా తల్లి వందన పథకం, సంక్షేమ పథకాలు ఈ ఏపీ మున్సిపల్ కార్మికులు ఎవరైతే 13,000 మంది కార్మికులకి ప్రభుత్వ పథకాలు అందట్లేదు, ఈ ప్రభుత్వ పథకాలు అందజేయమని అడుగుతున్నాం. పిల్లలకి రేషన్ కార్డులు ఎక్కడ పరిస్థితుల్లో ఈరోజు మున్సిపాలిటీ కార్మికులకి ఈరోజు దక్కుతుంది. మరి ఎలాగా మరి పిల్లలకి రేషన్ కార్డులు పిల్లల పేరు లేకపోతే రేపొద్దున ఈ హాస్పిటల్కి వెళ్ళినా వైట్ కార్డు లేకపోతే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. 24,500 జీతం తీసుకున్న కార్మికుడికి ఈఎస్ఐ తీసేశారు, తొలగింపించారు. మరి ఈ కార్మికులకు కూడా హెల్త్ కార్డు జారీ చేయమని అడుగుతున్నాం. అలాగే హెచ్ఆర్సీ పాలసీ అమలు చేయమంటున్నాము. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 60 నుంచి 62 సంవత్సరాలు వయో పరిమితి అడుగుతున్నాము. మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రేపొద్దున ఏ కార్మికుడు వృద్ధి అవుతాడు మరి పెంచడమని అడుగుతున్నాం. రిటైర్మెంట్ బెనిఫిట్స్ 2 లక్షల రూపాయలు ఈరోజు అడిగా. మరి కార్మికులు ఇదంతా గమనించి ప్రభుత్వం కార్మికులు ఏ అయితే అడుగుతున్నారో వీటన్నిటిని ప్రభుత్వం దృష్టిలో పెట్టాం. మరి దాని వాటి అన్నిటిని అనుగుణంగా తీసుకొని కార్మికులకి మేలు చేయమని ఈరోజు ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. 60 నుంచి 62 సంవత్సరాల వయో పరిమితి అడిగాం. ప్రభుత్వాలు పనిచేసే ప్రభుత్వ ఉద్యోగులకి 60 నుంచి 62 సంవత్సరాలు పెంచుతున్నారు. కానీ ఆప్కోస్లో పనిచేసే కార్మికులకి 60 నుంచి ఇంటికి వెళ్ళిపోతే తెల్ల కాగితం ఇచ్చి ఏమి ఇవ్వలేని పరిస్థితులు ఈరోజు ఇంటికి పంపించే పరిస్థితి తీసుకొచ్చారు ఈ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకి. మరి గత ప్రభుత్వంలో ఆప్కోస్లో పనిచేసే ప్రభుత్వం APCOS కార్మికుల్ని తీసుకొచ్చి మంచి జరిగిద్దని ఉద్దేశంతో గత ప్రభుత్వం చేస్తే ఈరోజు ఆప్కోస్లో పనిచేసే కార్మికులకి ఈ రోజుకి 5,60,000 రూపాయలు నష్టం వాటిల్లింది. మరి ఇప్పటి వరకు మరి ఈ ప్రభుత్వం మాకు ఈ నష్టం మీరు చెల్లిస్తారని అడుగుతున్నాం, మరి ఇవ్వగలరని మీరు అడుగుతున్నాం. మరి వాటికి మేము సరితూకట్లేదు. ఇప్పుడైనా సరే ఈ రోజుని సరే ఈ 50 రోజులు గడిచినటువంటి ప్రభుత్వం ఏదైతే మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తారో ఇక్కడ నుంచి మాకు 6,000 రూపాయల అలవెన్స్ ఎవరికైతే ఇచ్చారో 6,000 రూపాయల అలవెన్స్ ఇవ్వమని ఈ ప్రభుత్వాన్ని, నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని, మున్సిపల్ శాఖ మినిస్టర్ గారిని అడుగుతున్నాం.